వచ్చినటువంటి మీ అందరూ కూడా నేను పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. యాక్చువల్గా నాకు నిన్నటి నుంచి ఆరోగ్యం బాగాలేదు, త్రోటు నా గొంతు ఇన్ఫెక్షన్ అయింది, నేను మానేద్దాం అనుకున్నాను. అయితే వర్షంలో సైతం మన వాళ్ళు లెక్క చేయకుండా ఇక్కడికి వందల సంఖ్యలో తరలి వస్తున్నప్పుడు నేను ఎగ్గొట్టడం అంత సముచితంగా ఉండదు, న్యాయంగా ఉండదు అని చెప్పి నేను కొద్దిగైనా మాట్లాడి, కొద్దిసేపు అయినా మాట్లాడి మిమ్మల్ని అందరినీ కలిసి తర్వాత వెళ్ళిపోవడం మంచిదనే ఉద్దేశంతో తప్పనిసరి నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పార్టీ పద్నాలుగో మహాసభలు ఈరోజు రేపు జరుగుతూ ఉన్నాయి. ఈ జిల్లా మహాసభలు అయిపోయిన తర్వాత జనవరి ఒకటి రెండు మూడు తేదీల్లో మన రాష్ట్ర మహాసభలు మీ పక్కనే ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో నెల్లూరులో జరుగుతాయి. ఆ తర్వాత అఖిల భారత మహాసభలు ఏప్రిల్ రెండో తేదీ నుంచి ఆరో తేదీ వరకు పక్కనే ఉన్నటువంటి తమిళనాడులోని మదురై, మదురైలో చాలా చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం, అక్కడ జరుగుతాయి. భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఒక బలమైనటువంటి ఒక రాజకీయ పార్టీగా తీర్చిదిద్దటం ఎలా అనేటువంటిది ఉమ్మడిగా మనందరం కలబో చర్చించుకోవటం కోసం ఈ మహాసభలు జరుపుకుంటున్నాం. మన కమ్యూనిస్ట్ పార్టీలో ఉండే అంతటి ప్రజాస్వామ్యం, చర్చించేటువంటి ధోరణి ఇక ఏ రాజకీయ పార్టీలో కూడా లేదు. దీన్ని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు తెలుగుదేశం తీసుకున్నా, బీజేపీ తీసుకున్నా, జనసేన తీసుకున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నా నాయకుడు ఒక్కడే. ఆయన మాట్లాడతారు, ఆయనదే శాసనం, లేకపోతే వాళ్ళు చెప్పిందే వేదం. ఉమ్మడిగా సమిష్టి నిర్ణయాలు చేయటం, ఆ సమిష్టి నిర్ణయాల ప్రకారం అందరూ కట్టుబడి ఉండటం, నాయకుడైనా సరే ఈ రకమైన పద్ధతి లేదు. అలాగే నాయకత్వ ఎన్నిక కూడా మనం చాలా ప్రజాస్వామ్యయుతంగా ఈ మహాసభల్లో మన నాయకత్వాన్ని ఎన్నుకుంటాం. మీరందరూ ఒప్పుకుంటేనే ఎవరైనా నాయకులు అవుతారు పార్టీలో. ఏ కుటుంబం నుంచి అని రానివ్వండి, ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం, ఏ వర్గం అనే దాంతో నిమిత్తం లేకుండా ప్రజల కోసం, దేశం కోసం, పార్టీ కోసం నిస్వార్థంగా త్యాగాలు చేసి ప్రజల కోసం పని చేయగలిగినటువంటి వాళ్లే కమ్యూనిస్ట్ పార్టీలో నాయకులు అవుతారు. మనం చూస్తున్నాం బూర్జువా పార్టీలో వాళ్ళ కుటుంబ వారసులు, డబ్బులు, కులము, అధికారం ఇవన్నీ ఉంటేనే అక్కడ నాయకులు అవుతారు. నేను ఒకటి అడుగుతున్నాను, ఆ పార్టీల్లో, మీ పార్టీలో డబ్బు లేకుండా, పెత్తనం లేకుండా మీరు ఒక్కరినైనా శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళే నాయకత్వంలో ఎన్నుకున్నారా, పంపించారని అడుగుతున్నా. దమ్ముంటే పేర్లు చెప్పానండి. వాళ్ళ శక్తి ఉన్నా, శక్తి లేకపోయినా, వాళ్ళకి అర్హత ఉన్నా, అర్హత లేకపోయినా ఆ కుటుంబ సభ్యులైతే చాలు. పలానా ఆయన కొడుకు, పలానా ఆయన కూతురు, వాడు నాయకుడు. డబ్బులుంటే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది, మనకు తెలుసు. చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు ముగినట్టు డబ్బులు ఉన్నటువంటి పార్టీ, డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు చుట్టూ చేరిపోతారు. ఉన్నట్టుండి ఒక ఆయన సూట్ కేసు పట్టుకొని ఇక్కడికి వచ్చేస్తాడు, ఏ సత్యవేడుకో తిరుపతికో. అప్పటిదాకా ఆయన ఎవరో తెలియదు, ప్రజలకేం చేశాడో తెలియదు.
వెంటనే బ్రోకర్లు చుట్టుముడతారు, అందరూ తలా ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చేస్తారు. వీళ్ళు బాజా భజంత్రీలు, వందే మాతలు అంటే బాజా భజంత్రీలు మోగిస్తారు. అబ్బా ఆయన ఎంత ఈయనంత అది ఇది అని అబ్బో ఆయన ఏదో చాలా గొప్పోడు అంటారు. దీన్ని పర్సనాలిటీ బిల్డింగ్ అంటారు. అంటే వ్యాపార సరుకుల్లాగా రాజకీయాన్ని మార్చేశారు. మనం ఎన్నికల్లో కూడా చూస్తున్నాం. ఎవరైనా సరే స్వేచ్ఛగా పలానా ఆయన లేదా పలానా ఆమె గెలిస్తే మనకు మేలు జరుగుతుంది, వా మనకు మేలు చేసే వాళ్ళకి ఆ పార్టీకి ఆ అభ్యర్థికి ఓటేద్దాం అని స్వేచ్ఛగా ఓటేయగలిగిన పరిస్థితి లేదు ఈరోజు. డబ్బులు పనిచేయటం, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఓటేయటం, లేదా కులాన్ని బట్టి ఓటేయటం. మన కులం ఒట్టేప్పుడు గుర్తురాదు. ఈరోజు మన ఎన్ని సమస్యలు మన జనార్దన్ చెప్పాడు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి ఈరోజు మన మధ్య. కార్మికులు ఇప్పుడు కార్మిక వాడ మధ్య మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ శ్రీ సిటీ కావచ్చు, ఇక్కడ ఉన్న ఎస్సీజెడ్లు కావచ్చు, కొన్ని వేల మంది కార్మికులు ఇక్కడ, వాళ్ళ వేతనాలు ఎంత, వాళ్ళ జీవన భృతి ఏమిటి, వాళ్ళ కోసం ఎవరైనా మాట్లాడుతున్నారా? ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా తప్ప కార్మికుల తరఫున పోరాడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వాలు ఏమంటున్నారు, is of doing business అంటే విదేశాల నుంచో ఒక పెట్టుబడిదారు డబ్బులు తీసుకుని వస్తే పెట్టుబడి పెడతారని, అదంతా ఆయన సొమ్ము కాదు. ఇప్పుడు మనం చూస్తున్నాం అదాని పది పదిహేను రోజుల నుంచి దేశం అంతా మారిమోగిపోతుంది అదాని పేరు. ఎందుకు మారిమోగిపోతున్నది? ఆయన గొప్ప సేవ చేశాడనా దేశానికి? ఎందుకు ఆయన పేరు మోగిపోతున్నది? కుంభకోణం, మహా కుంభకోణం, దేశాన్ని మింగిన తిమింగలంలాగా మింగేసినటువంటి ఒకవైపు మోడీ మద్దతుతోటి, ఇంకోవైపు జగన్ మద్దతు, ఇంకోవైపు చంద్రబాబు మద్దతు, అందరూ గులాంగిరి చేస్తున్నారు అదానికి. ఎవడు అడ్డం తగిలేదానికి వీల్లేదు. మన భూములు, మన నీళ్లు, మన కరెంటు, చివరికి మన ఎండ వాన అన్నిటినీ అతను సొత్తుగా మార్చేసుకుంటున్నాడు. ఇప్పుడు సోలార్ ఎనర్జీ అంటున్నాం. సోలార్ సోలార్ ఎనర్జీ దేంతో తయారవుద్ది? కరెంటు, సోలార్ కరెంటు దేంతో తయారవుద్ది? ఎండతో తయారవుద్ది. ఎండ ఎవడబ్బ సొమ్ము అని అడుగుతున్నాను. అదాని అబ్బ సొమ్మ, మోడీ అబ్బ సొమ్మ ఎండ? ఇది ప్రకృతి సంపద, ప్రజల సంపద. మన భూములు తీసుకొని నెలకి సంవత్సరానికి ముప్పై వేలు లీజు ఇస్తాడట ఆయన. సంవత్సరానికి ముప్పై వేలు లీజు ఇచ్చి ఒక ఎకరాకి ఆయన కరెంట్ తయారు చేసుకుంటాడు. ఒక megawatt solar power, solar current తయారు చేయడానికి నాలుగు వందల యాభై ఎకరాలు కావాలి. ఈరోజు ప్రపంచంలో అత్యంత చౌకగా తయారయ్యేది సోలార్ కరెంట్. కానీ దీని మీద ఎంత మిగులుతుందో ఒక్కొక్క ఎకరా మీద, రైతుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి పంట కోసం తీసుకున్నటువంటి ఒక్కొక్క ఎకరా మీద నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఈ సోలార్ ఎనర్జీ యజమానులకు మిగులుతుంది. నాలుగు నుంచి ఐదు లక్షలు ఒక ఎకరా మీద ఒక నెలకి.
కానీ రైతులకు ఇచ్చేదంతా సంవత్సరానికి ముప్పై వేలు. సంవత్సరానికి వాళ్ళకి వచ్చే లాభం ఎంత? యాభై లక్షలు. నాలుగు లక్షలు వేసుకున్నా పన్నెండు నెలలకి పన్నెండు నాలుగులు ఎంత? నలభై ఎనిమిది లక్షలు. రైతులకు ఇచ్చేది ముప్పై వేలు. ఎవరి ధన ఇది? ఎవరు మోసం చేయటం, ఎవరిని దగా చేయటం? నిలువు దోపిడీ కాదని అడుగుతున్నాను. పొలం రైతులది, ఎండ ప్రకృతి, సోలార్ ప్యానల్స్ కొనడానికి ఇచ్చే డబ్బు బ్యాంకులది, ఆ బ్యాంకుల్లో సొత్తు ప్రజలది. వాడు అబ్బ సొమ్ము ఒక పైసా కూడా పెట్టడు, పెట్టుబడి, కష్టపడడు, శ్రమ చేయడు. ఆయన లక్షల లక్షలు కోట్లు కోట్లు కాజేస్తా ఉన్నారు. ఎందుకనంటే ప్రభుత్వాలు అండ ఉంది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఉన్నా కార్పొరేట్లకే, జగన్మోహన్ రెడ్డికే, అదానీకే, చంద్రబాబు నాయుడు వచ్చినా అదానీకే. ఆ రోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో ఈ సోలార్ ఎనర్జీ ఒకటి తీసుకొస్తున్నాడు, దీనికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో సెకీ ద్వారా ఒప్పందం చేసుకుంటున్నాడు అదానితోటి అని ప్రభుత్వం మన దృష్టికి రాగానే దాన్ని వ్యతిరేకించినటువంటి ఏకైక పార్టీ రాష్ట్రంలో సిపిఎం. ఆ రోజు సదస్సులు పెట్టాం, రాష్ట్రం అంతా విచారణ జరపమని డిమాండ్ చేశాం. తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు కానీ ఒక్క ముక్క మాట్లాడలేదు ఆ రోజు అదానికి వ్యతిరేకంగా. బీపీఎల్కి వ్యతిరేకంగా కేసీఆర్ ఏమన్నారు, ఈ అదానీ తప్ప మిగతా వాళ్ళ మీద వేశారు కేసు, దీన్ని కాదు స్మార్ట్ మీటర్ల మీద వేశారు, దీన్ని మాత్రం ప్రశ్నించలేదు వాళ్ళు. ఆ రోజు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఒప్పందం చేసుకున్నాడు. అప్పటికి రూపాయి తొంభై తొమ్మిది పైసలు గుజరాత్లో ఇదే సెకి వాళ్ళకి ఇచ్చింది, రూపాయి తొంభై తొమ్మిది పైసలకి. ఇక్కడ అర్ధ రూపాయి ఎక్కువ పెట్టుకున్నాడు. ఎందుకట నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మీరు ఎన్నుంటారు, పేపర్లో వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఆదేశించిందట నేను చేస్తున్నాడట. అంటే కేంద్రం ఆదేశించడం ఎవరు ఆదేశిస్తారు? మోడీ. మోడీ ఆదేశిస్తే జగన్ చేశాడు. మరి మోడీ సమాధానం చెప్పాలి ఇప్పుడు, వాళ్ళు ఆదేశించారా లేదా, చేసుకోమని ఒప్పందం చేసుకోమని మేము చెప్పలేదు అని బీజేపీ చెప్పాలని చూద్దాం. ఈరోజు పేపర్లో మీరు చూస్తుంటారు, ఆమె మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి పురంధరేశ్వరి గారు జగన్తో ఒప్పందాన్ని రద్దు చేయాలని చెబుతున్నది. ఎవరు రద్దు చేయాలి? ఎవరు ఒప్పందం చేయించింది జగన్ చేత? మోడీ. మరి మోడీ సంగతి ఏమిటి, బీజేపీ సంగతి ఏమిటి, సెకీ సంగతి ఏమిటి? సెకీ కేంద్ర ప్రభుత్వ సంస్థ, దాని గురించి మాత్రం మాట్లాడదు. దాని గుట్టు చప్పుడు కాకుండా వెనక్కి తోసేసి ఇది ఒక్కటే మాట్లాడుతున్నారు. దొంగలు దొంగలు ఊళ్ళు పోల్చుకున్నట్టు ఆ రోజు స్మార్ట్ మీటర్లు పెడతామంటే మనం వ్యతిరేకించాం, ఎవరు అవసరం లేదు జనానికి స్మార్ట్ మీటర్లని. తెలుగుదేశం వాళ్ళు ఏమన్నారు, బద్దలు కొట్టండి అన్నారు. మనం ఇంకా మన వల్ల మాట వద్దు తీసేయండి అన్నాం తప్ప బద్దలు కొట్టడం వల్ల. ఈ రోజు వచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఏం చేస్తున్నారు, స్మార్ట్ మీటర్లు కావాలా, స్మార్ట్ మీటర్లు కావాలా. అప్పుడేం వద్దు ధ్వంసం చేయండి, ఇప్పుడేం కావాలా. ఏంటి విధానం, ఎవరి కోసం?
ఆ రోజు అదాని స్మార్ట్ మీటర్లన్నీ, అందుకని అధికారంలో రావడంతో అదానికి జోహుకుం అని చెప్పని మళ్ళీ మీటర్ స్మార్ట్ మీటర్లన్నీ పెట్టేస్తా ఉన్నారు. ఏమిటి లాభం మనకి ఈ స్మార్ట్ మీటర్ల వల్ల? విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి, ప్రతి క్షణ క్షణానికి డిమాండ్ సప్లై. ఇప్పుడు వర్షం వస్తుంది, కరెంటు పెద్ద డిమాండ్ ఉండదు అనుకోండి, రేటు తగ్గిస్తారు. రేపు ఎండాకాలం వస్తుంది, రాత్రి కూడా ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లు అన్నీ ఆన్ అయిపోతాయి, డిమాండ్ పెరిగిపోద్ది, రెట్టింపు చేసేస్తారు. మనం చూసాం జియో ఫోన్, మీ అందరూ చాలామంది వాడుతూ ఉంటారు జియో ఫోన్. మొదట ఏమని చెప్పాడు? ఫ్రీ ఫ్రీ, మూడు నెలలు ఫ్రీ, ఆరు నెలలు ఫ్రీ, ఇంటర్నెట్ అంత వేగం ఇంత వేగం, మీ ఇష్టం, సినిమాలు చూసుకోండి, అవి చూడండి, ఇవి చూడండి. ఇప్పుడు ఎంత వేస్తున్నారు? మామిడి పగలు కొడుతున్నారు. నెలకి ముప్పై రోజులు మన లెక్కలో. ఇప్పుడు జియో వాళ్ళ లెక్కలో నెల అంటే ఇరవై నాలుగు రోజులే. జియో వాళ్ళ లెక్కలో నెల అంటే ఇరవై నాలుగు రోజులే, అంటే ముప్పై రోజులు పోయి ఇరవై నాలుగు రోజులు అయింది. రేటు మాత్రం పెంచేశాడు, స్పీడ్ తగ్గిపోయింది. మరి ఏమైంది ఆ ఊపు? అంటే కార్పొరేట్లు ఈ రకంగా అబద్ధాలు చెప్పి మోసం చేసి జనాన్ని నిలువు దోపిడీ చేస్తూ ఉంటే, ఈ ప్రభుత్వాలు వాళ్ళకి తందనాలంటే వాళ్ళకి భజన చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవాలని అడుగుతున్నాను. ఏ ప్రభుత్వానికి సంబంధం లేదా? మన ఓట్లు వేయటం వరకని మన పని. మనం ఓట్లు వేస్తాం, గెలిపిస్తాం, ఆ తర్వాత వాళ్ళు పోయి అంబానీకో అదానికో ఊడికం చేస్తారు, రేట్లు పెంచుతారు, ధరలు పెంచుతారు, మనం దో నిలువు దోపిడీ చేస్తుంటారు. మనందరం కళ్ళు అప్పగించి వింత చూసినట్టు చూస్తుండాలి. అదే మన పని. అందుకే ప్రజలు ప్రేక్షకులుగా ఉండకూడదు, ప్రతిఘటించాలి, పోరాడాలి, ప్రశ్నించాలి. ఇది మనం ప్రజలకు చెబుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ మిమ్మల్ని అరచేతిలో వైకుంఠం చూపెట్టేసి మేమే మీ అన్ని పనులు చేసేస్తాం, మేము అంతోళ్ళం ఎంతోళ్ళం, మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అబద్ధాలు చెప్పి మోసం చేసి అరచేతిలో వైకుంఠం చూపెట్టి జనాన్ని మోసం చేయదు, భ్రమలకు గురి చేయదు. జనమే చైతన్యవంతులు కావాలి, ప్రశ్నించాలి, మనందరూ హక్కుల కోసం మనమే ముందుకొచ్చి పోరాడాలి అని చెప్పి మనం మన పార్టీ చెబుతుంది. అందుకని ప్రజలను చైతన్యవంతం చేసే పార్టీ. ఈ దేశంలో కార్పొరేట్ కంపెనీల నుంచి ఎన్నికల కోసం డబ్బులు తీసుకోకుండా వచ్చినటువంటి చెక్కులను కూడా వెనక్కి తిప్పి కొట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మాత్రమే ఉంది. మేము మీ దగ్గర డబ్బులు తీసుకొని మేము ఉద్యమం నడపం, ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజల దగ్గర విరాళాలు వసూలు చేసుకుంటాం. మా పార్టీ కార్మికవర్గ పార్టీ, ప్రజల పార్టీ, కష్టజీవుల పార్టీ. వాళ్ళు ఇచ్చే తృణము ఫలము, వాళ్ళు ఇచ్చే ఒక రూపాయి మాకు లక్ష రూపాయలతో సమానం. అందుకే ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి మేము ఉద్యమం నడుతామని చెప్తున్నాం. నేను అడుగుతున్నా, మన ఎన్నికలకు ముందు నెల రోజుల ముందు ఏప్రిల్ ఎన్నికలు జరిగినాయి. జనవరి ఫిబ్రవరిలో మనం ఇల్లు తిరిగి నిధి వసూలు చేశాం. ఈ జిల్లాలో కూడా చేశారా? మాస్ పనులు చేశాం. ఎవరైనా చేయగలరా? అంత దమ్ము ఎవరికైనా ఉందని అడుగుతున్నా. ఏ రాజకీయ పార్టీకైనా ఎన్నికల ముందు పోయి ప్రజలను డబ్బులు ఇవ్వమని అడిగే దమ్ము ఉందని అడుగుతున్నాను. అది ఒక కమ్యూనిస్ట్ పార్టీకి మాత్రమే సాధ్యం. ఎందుకని ప్రజల మీద నమ్మకం, మనం ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజలు ఇస్తారు మనకి. మేము ఎన్నికల్లో డబ్బు పంచం.
డబ్బులు పంచం, డబ్బులు అవసరం లేదు. డబ్బులు అంటే ప్రచారానికో, ఇట్లా సభలు జరుపుకోవటానికో, కార్యకర్తలు తిండి తినడానికో, లేకపోతే వాళ్ళు తిరగటానికో ఈ ఖర్చులు తప్ప మనకి ఎన్నికల్లో నాయకుల్ని మేపటం, ఆ కుల నాయకుడికి పది లక్షల ప్యాకేజీ, ఈయనకు ఒక నలభై లక్షల ప్యాకేజీ, అట్లా ప్యాకేజీలు చేసి కులాలను రెచ్చగొట్టి కులాల మధ్య తగాదాలు పెట్టి ఈ రకమైన పద్ధతికి సిపిఎం పూనుకోదు. అందుకనే సిపిఎం చాలామంది అంటారు సిపిఎం అధికారంలో రాదు, మీరు ఎట్లా గెలవరు కదా, సీట్లు వాళ్ళకి వాళ్ళకి ఓటేయటమే కదా, ఏదో మాకు తెలిసిన వాళ్ళు మేము డబ్బులు తీసుకుని ఓటేస్తాం, మా ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటేస్తాం అనేవాళ్ళు ఉన్నారు. కార్మిక వర్గంలో, రైతుల్లో, కూలీల్లో ఉన్నారు. ఎందుకంటే భ్రమ పెడుతున్నారు, వాళ్ళని మభ్య పెడుతున్నారు. ఈ రకంగా మన రాజకీయ శక్తిని బూర్జువా పార్టీలకు మనం అమ్ముకున్నంతకాలం ప్రజలకు విముక్తి లేదు. మనం ప్రశ్నించాలి, మన చేతిలో ఉన్న ఆయుధం. వాళ్ళకి దమ్, వాళ్ళకి భయం రావాలి. ఓటర్ అంటే భయం రావాలి. ఓటర్ అంటే ఎంత, చేతిలో పది రూపాయలు పెడితే ఓటేస్తాడని కాదు. ఓటర్ పోతే ఇంటికి పోతే జుట్టు పట్టుకుంటాడు, ఈడుస్తాడు అని చెప్పే భయం రావాలి. ప్రజలను కదిలించడానికి భయం రావాలి. మనం డబ్బులు తీసుకున్నంతకాలం మన ప్రజాప్రతినిధులకు ఆ భయం రాదు. వాళ్ళు మనం అంటే తేలిగ్గా చూస్తారు, ప్రజలంటే తేలిగ్గా చూస్తారు. అందుకని ఈరోజు రాష్ట్ర రాజకీయాల్ని సమూలంగా మార్చాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఒక నూతన రాజకీయ సంస్కృతిని ప్రవేశపెట్టడానికి సిపిఎం ఎర్ర జెండా ముందుకు వస్తున్నాయి. అది ప్రత్యేకత మనది. అందువల్ల మన అధికారంలోకి ఎలా వస్తాం? రాణిస్తారా? భూస్వాములు రానివ్వరు, పెట్టుబడిదారులు రానివ్వరు, దొంగ వ్యాపారస్తులు రానివ్వరు, ఎర్రచందనం అమ్ముకునేవాళ్ళు రానివ్వరు, గంజాయి అమ్ముకునేవాళ్ళు రానివ్వరు, ఆడవాళ్ళని అత్యాచారాలు చేస్తే రౌడీలు రానివ్వరు. వీళ్ళు వస్తే మొత్తం అన్ని అరికట్టేస్తారు, వీళ్ళు వస్తే మొత్తం లంచగొండతనం పోద్ది అని ఉన్నత స్థాయిలో ఉన్న ఎస్ ఆఫీసర్లు రానివ్వరు. మనం చూస్తున్నాం కదా, జగన్ గవర్నమెంట్లో పోలీస్ అధికారులు, ఐఏఎస్ వాళ్ళు ఏమేమి మహాభాగవతాలు చేస్తే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు బయట పెడుతున్నారు. ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు పోయి ఆ మంత్రుల చుట్టూ, వాళ్ళ కాళ్ళ చుట్టూ, వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, మాకు డ్యూటీ చేయండి, డ్యూటీ చేయండి. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అప్పుడు కక్ష సాధింపులు గురైన వాళ్ళు వైఎస్ఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ చుట్టూ తిరిగారు. అంటే వాళ్ళు వస్తే వీళ్ళ మీద, వీళ్ళు వస్తే వాళ్ళ మీద, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు పట్టుకొని ఈ రకంగా తిరుగుతూ ఉంటే వాళ్ళు చదువు చట్టమండలి అవటానికి ఎందుకని చదివేస్తే ఉన్నమతి పోయిందని ఏదో సామెత ఉంది. వాళ్ళే తాకట్టు పెట్టేస్తున్నారు ప్రజా ప్రయోజనాలని. కొంతమంది అధికారులు నిజాయితీగా ఉండేవాళ్ళు ఉండొచ్చు, ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు కూడా. కానీ ఈరోజు అత్యధిక వ్యవస్థ అంతా కూడా ఈరోజు పాలక వర్గాలకి దాసోహం అనేటువంటి పరిస్థితిలో ఈరోజు ఆ వ్యవస్థ ఉన్నది. అందుకని దీన్ని మొత్తాన్ని సమూలంగా మార్చేయాలి. అవినీతి లేనటువంటి కొత్త సమాజం కావాలి మనకి. ఒక సామాన్యుడు ఆఫీసులో ప్రవేశిస్తే అతన్ని ఒక రాజులాగా కూర్చోబెట్టి పని అయిన దాకా ఎవరో ఒకరు తోడుండి పని చేసి పంపించగలిగేటువంటి ఆఫీసులు, అలాంటి ప్రభుత్వ కార్యాలయాలు ఉంటేనే ఇది ప్రజాప్రభుత్వం అని మనం చెప్పుకోగలుగుతాం. ఎక్కడ ఉందా? అసలు గేట్లో కూడా రానివారు. మామూలు ఒకడు పోతే మనం ఏదైనా సంఘం బోర్డు పెట్టుకొని గొడవ చేసి అరిసి.